నిజాంపేట మండలం వెంకటాపూర్ గ్రామంలో బీరప్ప కురుమ సంఘం కులస్తుల ఆధ్వర్యంలో బీరప్ప కామారతి దేవిల కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంటారెడ్డి తిరుపతి రెడ్డి హాజరై ప్రత్యేక పూజలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గొల్ల కురుమ సోదరులు ఐక్యతతో ఆలయాన్ని నిర్మించుకోవడం గొప్ప విషయమని అన్నారు.
ఈరోజు కే వెంకటాపూర్ గ్రామం, నిజాంపేట మండలం గ్రామంలో వీరప్ప కామరాతి కళ్యాణ మహోత్సవం చాలా బ్రహ్మాండంగా జరిగింది. కే వెంకటాపూర్ గ్రామంలో గత వారం రోజుల నుండి వీరప్ప జాతర, వీరప్ప ఉత్సవాలు, వీరప్ప విగ్రహ ప్రతిష్ట గత వారం రోజులుగా జరుగుతూ ఉన్నాయి. బోనాల పండుగ కానీ, కళ్యాణం కానీ చాలా అంగరంగ వైభవంగా మా గొల్లకుర్మ సోదరులు చాలా బ్రహ్మాండంగా చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ ఊరి బయట ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో రోడ్డు పక్కనే చాలా అందంగా గుడి నిర్మించి ఇవాళ భక్తుల కొరకు ఎంతో కృషి చేసి వాళ్ళు ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ప్రతిరోజు ఈ దేవాలయంలో దీపదీప నైవేద్యాలతో పాటు భక్తులు వచ్చే విధంగా కూడా చూసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. ఇవాళ మా గొల్ల కుర్మ సోదరులు తన సొంత నిధులు వెచ్చించి ఇంత బ్రహ్మాండంగా ఈ గుడి నిర్మింప చేసుకోవడం నిజంగా వాళ్ళను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం. ఇవాళ ప్రతి మనిషి కూడా తనకు